Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవ అయితే మిథునకి ఇచ్చిన డబ్బుని ఇంకా వాళ్ళన్న రాహుల్ త్రిపుర చేతిలో పెట్టి, చూడండి మీరు ఇంకొకసారి ఇట్లాంటి చీప్ ట్రిక్కులు యూజ్ చేస్తే ఊరుకోను. దేవా ఏంటో నాకు బాగా తెలుసు. ఇంతవరకు దేవ మంచితనాన్ని మాత్రమే చూశాను. మీ వల్ల దేవ మనస్తత్వం కూడా తెలుసుకున్నాను. Thanks. దయచేసి ఇక ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. మళ్ళీ ఎప్పుడు కూడా ఇట్లాంటి పని చెయ్యొద్దు, చేసి నా పుట్టింటి గౌరవాన్ని తీయద్దు అని చెప్పి అక్కడి నుంచి మిథున తన అన్న వదిన రాహుల్ త్రిపురల్ని పంపించేస్తుంది. ఇంకా మిథున అయితే మేడ మీద కూర్చోవడంతో తన దగ్గరికి ప్రమోదిని వస్తుంది. ఇక ప్రమోదిని మీనా అని పిలవడంతో మిథున అయితే ఇక చెప్పండి ప్రమోదిని అక్క అని అంటూ ఉంటే, ఇంతవరకు నిన్ను నేను సరిగా అర్థం చేసుకోలేకపోయాను. నేను పెళ్ళై ఇంటికి వచ్చి 5-6 ఏళ్ళవుతుంది. దేవాని చూస్తూనే ఉన్నాను. దేవా రౌడీయిజం చేస్తున్నాడన్న మాటే గాని తనెప్పుడు కూడా ఎవ్వరికి హాని చేయలేదు, ఎవ్వరిని బాధ పెట్టలేదు. పైగా వాళ్ళ నాన్నగారంటే తనకి చాలా ఇష్టం. ఇక ఇంట్లో వాళ్ళకి ఎట్లాంటి సమస్య రాకుండా జాగ్రత్తగా చూసుకుంటారు. నువ్వు దేవ డబ్బు మనిషి కాదని, అలాగే దేవని అర్థం చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. త్వరలోనే నువ్వు అలాగే దేవ ఒక్కటవ్వాలని కోరుకుంటున్నానని చెప్పి ఇంకా ప్రమోదిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే హరివర్ధన్ అయితే మిథున మాట్లాడిన మాటలకి చాలా ఆవేశంగా రాహుల్ త్రిపురల మీద గట్టిగట్టిగా అరుస్తాడు. ఇంతలో అక్కడికి లలిత వస్తుంది. ఏవండి, ఏమైందండి, రాహుల్ ఏం చేశాడు అని అంటుంటే, చూడు చూడు లలిత, రాహుల్ త్రిపురలు కలిసి మిథున దృష్టిలో నన్ను చాలా దిగజార్చేశారు. డబ్బుతో నా కూతుర్ని నేనే కొనుక్కున్నట్టుగా ఆ దేవగడితో డీల్ కుదుర్చుకున్నారు. మిథున ఇప్పుడు నన్ను కనీసం ఆ రౌడీకిచ్చిన వాల్యూ కూడా ఇవ్వదు. నా కూతురు దగ్గరే నా పరువు తీసేశారు అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే రాహుల్ త్రిపురలని చెడమడ తిట్టేస్తాడు. ఇంకా రాహుల్ అయితే సారీ సారీ నాన్న, మిథునని ఎలా తీసుకురావాలో అర్థం కాక ఆ దేవాగడికి డబ్బాస చూపించాను. కానీ వాడు ఇట్లాంటి పని చేస్తాడని అస్సలు అనుకోలేదు. తిరిగి మిథున మన ఇంటికి వచ్చేస్తుందని ఆశపడ్డాం. కానీ తను మీ గురించి మన గురించి ఇట్లా ఆలోచిస్తుందని ఊహించలేకపోయాం, మమ్మల్ని క్షమించండి మావయ్య అని చెప్పి ఇంకా రాహుల్ త్రిపుర అయితే హరివర్ధన్కి క్షమాపణలు చెప్పి లోపలికైతే వెళ్ళిపోతారు. ఇంకా లలిత, ఏవండి మిథునకి మీరేంటో బాగా తెలుసు, మీ గురించి ఎప్పుడు మిథున అలా అనుకోదు అని అంటుంటే, ఇంకేముంది లలిత, అంతా అయిపోయింది. నా కూతుర్ని ఎలాగోకలా ఆ రౌడీ నుంచి తెచ్చుకోవాలని ఎంతగానో ఎంతగానో ఆశపడేవాణ్ణి. చివరికి నా కూతురు నన్ను రౌడీ కంటే తక్కువ చేసి మాట్లాడింది. కనీసం ఆ రౌడీకైనా మనసుంది కానీ నాకు మనసే లేదని చెప్పింది అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే సూర్యకాంతం అలాగే శ్రీరంగం ఇద్దరూ మాట్లాడుకుంటూ, అదేంటి కోటి రూపాయలు దేవాగడు తీసుకువెళ్ళి మళ్ళీ ఆ మిథున చేతికి ఇచ్చాడు, అవి మనకిస్తే బాగుండేది. జస్ట్ ఆ అమ్మాయి మెడలో తాళి కట్టినందుకు ఏకంగా కోటి రూపాయలు నడుచుకుంటూ ఇంటికే వచ్చేశాయి. ఇంత మంచి అవకాశాన్ని మీ తమ్ముడు నాశనం చేసేశాడు అని చెప్పి సూర్యకాంతమైతే ఇక శ్రీరంగంతో చెప్తుంటే, ఏమే మొత్తం చూసావు కదా, మళ్ళీ వాటి గురించి నన్ను అడిగితే నేనేం చేసేది అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు మాట్లాడుకుంటారు. ఇక మిథున అయితే దేవా ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉండగా దేవా అయితే ఫుల్గా తాగేసి అటు ఇటు తూలుతూ ఇంకా లోపలికి వస్తుంటాడు. ఇంతలో శారద, ఒరేయ్ దేవా ఏంట్రా మళ్ళీ తాగొచ్చావా? మీ నాన్న చూస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది, ముందు నోరు మూసుకుని పైకి వెళ్ళు, నేను భోజనం పంపిస్తాను అని అంటుంటే ఇక దేవా అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా పైకి వెళ్ళిపోతాడు. అలాగే మిథున అయితే శారద దగ్గరకొచ్చి, అత్తయ్య ఆయనకి నేను భోజనం తీసుకెళ్తాను అని అనడంతో దానికి శారద అయితే, వద్దులేమ్మా, వాడు నిన్ను చూస్తేనే కసురుకుంటాడు, ఇప్పుడు నువ్వింకా ఇక్కడే ఉన్నావని వాడికి తెలిస్తే చాలా పెద్ద గొడవ చేస్తాడు అని అంటుంటే, అయ్యో అత్తయ్య ఆయనేం అలా చేయరు, నేను చెప్తున్నాను కదా, ముందు ఆ భోజనాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి ఇక భోజనం ప్లేట్ని తీసుకుని దేవా దగ్గరికి వెళ్తుంది. ఇక దేవా అయితే మిథున్ని చూసి, ఏయ్ మోడర్న్ సావిత్రి, నువ్వింకా నీ పుట్టింటికి అదే మీ బాబు దగ్గరికి వెళ్ళలేదా అని అంటుంటే, చూడు మా నాన్నని అలా అనద్దని నీకు చెప్పాను కదా అని అంటుంటే, ఓ సారీ సారీ, సరే గాని హర్షవర్ధన్ గారి ఇంటికి ఇంకా ఆయన కూతురు ఎందుకు వెళ్ళనట్టు, ఈ దేవాగాడింట్లోనే ఎందుకున్నట్టు?
ఆ డబ్బులు ఏం చేశావో అని అడుగుతూ ఉంటే ఇక మిథున అయితే వాటిని తిరిగి మళ్ళీ ఎవరైతే నీకిచ్చారో వాళ్ళకే ఇచ్చేశాను అని చెప్పడంతో, ఏయ్ నీకేమన్నా పిచ్చా? చూడు, ఈ దేవగడు ఒక రౌడీ, గూండా, మనుషుల ప్రాణాలతో ఆడుకునేవాడు. అట్లాంటి వాడితో జీవితాంతం కలిసి ఉంటానని ఎందుకు ఎందుకు ఆశపడుతున్నావు? నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇప్పటికే నీకు చాలాసార్లు చెప్పాను, నీకోసం మీ ఇంట్లో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళు నీ రాక కోసం ఎప్పుడు ఇంటి తలుపులు తెరిచే ఉంచారు. ఇక్కడ ఈ బాధలన్నీ పడుతూ ఇక్కడే ఉండడం నీకవసరమా? చూడు, నీ మంచి కోసం చెప్తున్నాను, సంతోషంగా ఇంటికి వెళ్ళిపో. ఇక ఈ విషయాలన్నీ ఇక్కడితో వదిలేసి అని అంటూ ఉంటే ఇక మిథున కూడా, ఏయ్ నీకు కూడా ఎన్నిసార్లు చెప్పాలి, నాకు ఇదే ఇల్లని, నా ఇల్లు ఇదే, నేనుండవలసింది కూడా ఇక్కడే. ప్రతిసారి నన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టడానికి నువ్వు చేస్తున్న ప్రయత్నాలు చాలు. చూడు, నువ్వెన్ని చేసినా సరే నిన్ను ఈ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళేదే లేదు అని చెప్పి మిథున అయితే దేవాతో కూడా చాలా గట్టిగా ఛాలెంజ్ చేసి చెప్తుంది. ఇక దేవా మిథునతో, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? చూడు, నీ మెడలో కట్టిన తాళి జస్ట్ ఆవేశంలో జరిగిన ఒక పొరపాటు, దాన్ని పక్కన పడేసి వెళ్ళి సంతోషంగా మీ అమ్మ నాన్న చూసిన ఆ ఆదిత్యని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమంటే ఎందుకు ఎందుకు నీకు ఇవన్నీ, వెళ్ళు అని చెప్పి ఇక దేవా అయితే మిథునని పంపించడానికి మళ్ళీ ప్రయత్నిస్తుంటాడు. ఇంతలో అక్కడికి ప్రమోదిని వచ్చి, దేవా నువ్వు మిథునతో అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. తను నిన్ను నువ్వు కట్టిన తాళిని ఎంతగానో గౌరవిస్తుంది. చూడు, తను నీ గురించి అర్థం చేసుకున్నట్టు మేం కూడా అర్థం చేసుకోలేదు. అయినా తనని నువ్వు ఇంటి నుంచి ఎందుకు పంపించాలనుకుంటున్నావు? నువ్వు నువ్వు నేనొక మాట చెప్తాను, నమ్ముతావా అని అంటుంటే, ఏంటదినా ఇదేదో చెప్పిందని నువ్వు నువ్వు కూడానా అని అంటుంటే, చూడు దేవా, మిథున గొప్పింటి అమ్మాయే కావచ్చు, కానీ తను తాలికి అలాగే మన సంస్కృతికి ఎంతో గౌరవాన్నిచ్చే అమ్మాయి. పైగా నిన్ను తను మనస్ఫూర్తిగా భర్తగా అంగీకరిస్తుంది. అలాగే నువ్వు కూడా ఇంతవరకు జరిగినవన్నీ వదిలేసి తనని భార్యగా అంగీకరిస్తే తప్పేముంది? నువ్వలా చేస్తే ఖచ్చితంగా ఇంట్లో అందరూ కూడా సంతోషపడతారు. ఇంకా ముఖ్యంగా నువ్వెంతగానో ఇష్టపడి మీ నాన్నగారు కూడా అని చెప్పి అక్కడి నుంచి ప్రమోదిని వెళ్ళిపోతుంది. ప్రమోదిని మాటలకి, ఏయ్ ఏంటే మా వదిన్ని ఏం చేసావే? మా వదిని కూడా నిన్నే సపోర్ట్ చేసి మాట్లాడుతుంది. చూడు, ఎవరెన్ని చెప్పినా సరే నేను నిన్ను ఎప్పటికీ భార్యగా అంగీకరించలేను. నేనెప్పటికీ ఒక రౌడీ గూండాలాగానే మిగిలిపోతాను. ఈ గుండెకి ప్రేమ, అలాగే భార్య, పిల్లలు ఇట్లాంటివేమీ కూడా నా దరిదాపులకు కూడా రావు అని అంటుంటే, చూడు నిన్ను చూస్తుంటే తప్పు చేసిన వాళ్ళ కనిపించట్లేదు. పైగా నువ్వు ఒక రౌడీ గూండానని చెప్పుకుంటున్నావు. నువ్వు రౌడీ గూండాగా ఉండి ఎవ్వరినీ బాధ పెట్టలేదు. అంత త్వరగా ఎవరేం చెప్పినా కూడా చెయ్యవు, ఎవరికి హాని తలపెట్టవు. నువ్వు ఈ రౌడీ షీటర్లో దిగిన తర్వాత నువ్వు ఏ ఒక్క పొరపాటు చెయ్యవు. నీకు అవసరం లేకపోయినా సరే నువ్వెందుకు ఆ పురుషోత్తం దగ్గర రౌడీలా పనిచేస్తున్నావు అని అంటుంటే, ఏయ్ అది నా పర్సనల్ విషయం, నీకు అనవసరం. అయినా నిన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమ్మంటుంటే నా పర్సనల్ విషయాలన్నిటినీ ఎందుకు బయటికి లాగుతున్నావు అని అంటుంటే, చూడు నువ్వు అవసరం లేకున్నా అనవసరంగా ఆ పురుషోత్తం దగ్గర రౌడీగా పనిచేస్తున్నావు. అసలు ఆ పురుషోత్తం దగ్గర నువ్వెందుకు రౌడీలా పనిచేయవలసి వస్తుంది? ఎందుకు రౌడీలా పనిచేసి ఎంతో ఇష్టంగా ప్రేమించే మీ నాన్నగారిని బాధ పెడుతున్నావు అని అంటుంటే, ఇంకా దేవ అయితే, చూడు నీకొక్కసారి చెప్తే అర్థం కదా, ముందిక్కడి నుంచి వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఇంకా చెయ్యి పట్టుకుని కిందకి తోసేస్తుంటే మిథున తను కూడా నేను వెళ్ళను అన్నట్టుగా దేవాని వెనక్కి గెంటుతుంది. అలా ఇద్దరు ఒకరినొకరు తోసుకున్నప్పుడు కాస్త స్లిప్ అయి మిథున వచ్చి దేవా మీద పడుతుంది. ఇంకా ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. ఇంకా దేవా అయితే మిథునని అలాగే రెప్పై వేయకుండా చూస్తుంటాడు. ఇక మిథున కూడా దేవాని అలానే చూస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవా తను ఎందుకని రౌడీగా పనిచేస్తున్నాడు, పైగా మిథునని భార్యగా ఎందుకు అంగీకరించలేకపోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు